ఒకప్పుడు చెరువులపాలెం అని చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామంలో రాము, కృష్ణ అనే ఇద్దరు స్నేహితులు ఉండేవారు. ఆ గ్రామంలో ఓ అందమైన చెరువు ఉండేది. కానీ ఎవరూ అటువైపు వెళ్లేవారు కాదు. ఎందుకంటే ఒకరోజు ఆ ఊరిలో ఉండే ఓ వ్యక్తి అర్ధరాత్రి చెరువు వైపు వెళుతుండగా చెరువులో నుంచి ఎవరో అందమైన అమ్మాయి బయటకు వచ్చి గట్టుపైన కూర్చొని చేపలు తింటుంది. అది చూసిన వ్యక్తి ఆమెని బెదిరించాడు. వెంటనే అమ్మాయి కాస్త దెయ్యంలా మారి అతన్ని చంపేసింది. దానితో ఆ చెరువు వైపు ఎవరు వెళ్లేవారు కాదు. కాని ఓ రోజు ఆ ఊరి వాళ్ళు ఆ విషయం గురించి మాట్లాడుకునేటప్పుడు రాము, కృష్ణ ఆ విషయాన్ని విన్నారు. వాళ్లకి అది నిజమో కాదో తెలుసుకోవాలని అనిపించింది. అదే రోజు రాత్రి వర్షంలో రాము, కృష్ణ ఆ చెరువు దగ్గరికి వెళ్లారు. చెట్టు చాటున నుంచుని చూస్తున్నారు. అప్పుడే ఆ దయ్యం బయటకి వచ్చి యథావిధిగా చేపలు తింటుంది. దాన్ని చూసి ఇద్దరు చాలా భయపడి ఇంటికి తిరిగి ముఖం పట్టారు. రాము, కృష్ణ ఆలోచించి మరుసటి రోజు ఉదయాన్నే లేచి ఇద్దరు ఆ చెరువు దగ్గరకు వెళ్లారు. అందులో ఒక శివలింగం వేశారు. దానితో ఆ దయ్యం మాయమైపోయింది. ఆ ఊరిలో ప్రజలందరూ చాలా ఆనందంగా జీవించసాగారు.